మీరంతా సైడ్ పోండి, దయచేసి సహకరించాలా. సైడ్ ఉన్నా కొంచెం పేరు పిలిచిన వాళ్ళు మాత్రమే ముందుకు వచ్చి డ్రాలో పాల్గొనాలా. సమయం 15 నిమిషాలు. 6 మంది టీం ఉండాలా. చర్నాకోలలో 3 మాత్రమే ఉపయోగించాలా. చర్నాకోల కామతో పడవడం కానీ, కామదిప్పి కొట్టడం కానీ, తోకలు పట్టడం కానీ చేయరాదు. ముఖ్యంగా రెండు చేతులు ఉపయోగించరాదండి. కూడా రెండు చేతులు ఉపయోగించరాదు. దయచేసి ప్రతి విషయంలో కూడా కమిటీ వారికి సహకరించాలా. ఆ చివర ఈ చివర ఉన్నటువంటి బండ ముందర టచ్ అనేటలా రాడ్డు తీసి రాడ్డు వేయాలా. కుడి ఎడమవైపు ఉన్నటువంటి బార్డర్లో బండ టచ్ అనేటలా కొలతలు ఎంతవరకు చేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి విషయంలో కూడా కమిటీ వారికి సహకరించాలా. రిఫరీ విజిల్ కొట్టినప్పుడు 6 మంది టీం ఎవరైతే ఉంటారో చివరి సెకండ్ వరకు అదే టీమే ఉండాలా, మధ్యలో మార్పు అంటూ ఉండరాదు. రిఫరీ విజిల్ కొట్టిన తర్వాత కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా అదనపు సమయం మాత్రం ఇవ్వబడదండి. ఓకేనా? ఇప్పుడు మొదటి చీటి ఏ జత వచ్చినా సరే సమయం ఇప్పుడు 8:30 అయింది, 9కి రెడీ చేసుకుని మీ జత కోర్టులో కనపరచాలా. ఓకేనా? శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్ద కొట్టాల వారు డ్రాలో పాల్గొనాలా. చేయి మాత్రం పోనీ లోపలికి. 26 చివరి జత.
First last.
Shri Edamma తల్లి ఆశీస్సులతో వంశీకృష్ణ గారు ఇడుగోనిపల్లి, గద్వాల జిల్లా అండ్ కమైన్స్. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండెపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
24.
24. శ్రీ శ్రీశైల మల్లికార్జున స్వామి ఆస్తులతో సహస్ర యాదవ్ గారు వనపర్తి, వనపర్తి టౌన్, తెలంగాణ రాష్ట్రం వారు 16. శ్రీ మల్లేలమ్మ తల్లి ఆశీస్సులతో బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం, రాజుపాలెం మండలం, కడప జిల్లా. 22.
అన్ని 20 కావాలి పోతాయి.
శ్రీ పెద్దమ్మ తల్లి సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో పట్రా నాగేష్ గారు హుస్సేనాపురం, ప్యాపిలి మండలం కమైన్స్. యేసుప్రభు ఆశీస్సులతో తోకల మల్లికార్జున గారు సింగవరం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా కమైన్స్ చేతవారు 23. శ్రీ వెంకటగిరి గిడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఆకుల సిద్ధేశ్వరప్ప గారు ధర్మకర్త, పసుపల గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా. కల్కి కాళీ అండి గిత్తలకు. 2, నెంబర్ 2.
శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో బైకాడి బోడన్న గారు, అనగండ్ల, సి.బెళగల్ మండలం, కర్నూలు జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా? 15. శ్రీ వెంకటగిరి గిడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కాకర్ల నాగజ్యోతి గారు, ఆకుమల్ల, గంభీర్ ఛత్రపతి, గంభీర్ ఛత్రపతి. 21. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కుమ్మడి రవీంద్రారెడ్డి గారు, రేవెల్లి, రేవెల్లి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. 7, నెంబర్ 7, 7. శ్రీ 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 బరక సంజీవరాయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు అండ్ కమైన్స్. శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ధర్మవరం దాసప్ప గారు, ఓబల్దేవరపల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, కమాండ్స్ చేత 4, నెంబర్ 4, 4. శ్రీ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో వలక చిన్నయ్య గారు, చంద్రబండ, రాయచూర్, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు. 3, నెంబర్ 3. శ్రీ జుమ్మలమ్మ తల్లి ఆశీస్సులతో మహబూబ్ బాషా గారు, మేడికొండ, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. 10. శ్రీ కాశీ విశ్వనాథ స్వామి ఆశీస్సులతో హనుమంత్ గారు, చోటుపల్లి, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా అండ్ కమైన్స్. శ్రీ కుళాయి స్వామి ఆశీస్సులతో దాసరి నరసింహులు గారు, కామారుపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారు. 18. శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి, ఇట్టాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. 8. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం శేషారెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు. 5, నెంబర్ 5. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎంసీఆర్ బుల్స్ ముసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల, సంజామల మండలం, నంద్యాల జిల్లా అండ్ కమైన్స్. గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సిపల్లి. 6, నెంబర్ 6, 6. శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో విఆర్ఆర్ బుల్స్ వి రామ్మూర్తి రెడ్డి గారు, ద్వారకా నగర్, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారు.
13. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టి అశోక్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా అండ్ కంబైన్స్. సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకుల భానుజ గారు, బేతంచెర్ల, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. 11.
లైవ్ లైవ్ రాదు, సిగ్నల్ లేదు ఈడ.
శ్రీ నడవలయ స్వామి ఆశీస్సులతో ఏకే బుల్స్ ఆకుల రవి గారు, గుడికల్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు.
12.
12. శ్రీ కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కల్లూరు మల్లికార్జున గారు, పులసనూతల గ్రామం, నార్పల మండలం, అనంతపురం జిల్లా వారు. 25. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో టి రాజేష్ గారు, సజ్జలదిన్న, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా.
20.
20. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బుక్కాపురం మద్దయ్య గారు, చిన్న మల్కాపురం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు. నెంబర్ 1 బాబు రెడీ చేసుకోవాలి, ఆలస్యం చేయకూడదు. వచ్చాయి కదా ఎద్దులు. శ్రీ మస్తాన్ వలీ స్వామి ఆశీస్సులతో మస్తాన్ గారు, సింగవరం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. 19. శ్రీ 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 బోడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధృవ సాయిరాం రెడ్డి గారు, బోడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు. 17. శ్రీ దేవుని కృపతో చిన్నమడుగుల నాగ శేషన్న గారు, కొక్కెరంచ, కొత్తపల్లి మండలం, నంద్యాల జిల్లా.
ఎవరైనా?
చిన్నమడుగు నాగశేషన్న గారు అన్నా ఉన్నారా లేదా?
ఉన్నాను.
దబా అమౌంట్ ఇలా చూడు.
14.
14. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో ధర్మవరం చంద్రన్న గారు, ధర్మవరం, ఎర్రవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
9. Right, okay. అన్నా, డ్రాలో మొట్టమొదటి జత వారు బయలుదేరి రావాలి, ఆలస్యం రాదు. డ్రా తీయకముందే తెలియజేసాం, మీ జత 9 గంటలకు కనపరచాలని. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బుక్కాపురం మద్దయ్య గారు, చిన్న మల్కాపురం గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలు మొట్టమొదటి జత వారు ప్రదర్శనకు బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని, ఆలస్యం చేయరాదు.